రోజు రోజుకు సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. టెక్నాలజీని యూజ్ చేసుకుని అమాయకులపై వల వేస్తున్నారు. కొంతమంది వలకు చిక్కుతున్నారు, మరి కొంతమంది బయటపడుతున్నారు. హైదరాబాద్కి చెందిన ఓ ఆర్కిటెక్ట్ మహిళకు ఓ వ్యక్తి ఫోన్ చేసి తనకు తాను మహారాష్ట్రకు చెందిన పోలీస్ ఆఫీసర్గా పరిచయం చేసుకున్నాడు. మీరు మనీ లాండరింగ్ కేసులో ఇరుక్కున్నారు, బయటపడాలంటే నేను చెప్పినట్లు చేయాలంటూ ఆ మహిళకు రాత్రంతా నరకం చూపించాడు. రాత్రి ఫోన్ చేసిన ఈ సైబర్ నేరగాడు తెల్లవాళ్ళు ఫోన్లోనే ఉంటూ ఆమెను టార్చర్ చేశాడు. పొద్దుట బ్యాంక్ తెరిచే వేళ వరకు కూడా ఆయన ఫోన్లోనే మాట్లాడుతూ ఆ మహిళకు హింసను చూపించాడు. ఉదయం బ్యాంకులు తెరిచే వేళ ఆ మహిళను బ్యాంకుకు వెళ్ళి డబ్బులు డ్రా చేయమని, ఆ డ్రా చేస్తున్న సమయంలో కూడా ఆ సైబర్ నేరగాడు ఆన్లైన్లో వీడియో కాల్లోనే ఉన్నాడు. మొత్తం 60 లక్షలు వివిధ ఖాతాలకు ట్రాన్స్ఫర్ చేసేలాగా చేశాడు. అయితే ఇదంతా జరిగిన తర్వాత ఆ మహిళ మేల్కొని 1930 నెంబర్కు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది. అలర్ట్ అయిన సైబర్ పోలీసులు ఈ కేసునైతే ఎలాగోలాగా ఛేదించారు. మొత్తం ఏ బ్యాంక్ ఖాతాలకైతే డబ్బు వెళ్ళిందో మొత్తం అంతా కూడా ఫ్రీజ్ చేసి ఈ మహిళకు తిరిగి ఆ అమౌంట్ వచ్చేలాగా చేశారు. మొత్తానికైతే ఈమె బయటపడింది. ఇలాంటి సైబర్ నేరగాళ్లు రోజు రోజుకు రెచ్చిపోతున్నారు. So be alert.